హలో అందరికీ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ లుక్ అవుట్ విత్ హన్షీ ఇట్స్ సాటర్డే మార్నింగ్ అరౌండ్ టెన్ ఇష్ అవుతుంది టైము ద మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో స్కిన్ కేర్ చేయమని చెప్పి సో ఫస్ట్లీ నేను యూజ్ చేసే ప్రోడక్ట్స్ అనేవి నేను మీకు చూపిస్తాను ద ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది మమా అర్త్ బీట్రూట్ జెంటిల్ ఫేస్ వాష్ అనమాట అది నేను ఎవ్రీ డే బేసిస్లో యూస్ చేస్తాను అండ్ ద నెక్స్ట్ థింగ్ వచ్చేసి అలోవెరా జెల్ అనమాట ఇది బ్రాండ్ ఏది చెప్పలేను బికాస్ నేను ఇది కేరళలో తీసుకున్నాను అండ్ ద నెక్స్ట్ వన్ ఈజ్ లాక్ మై పీచ్ మిల్క్ మాయిశ్చరైజర్ అండ్ న్యూడ్ సీరమ్ అండ్ ఆల్సో Sunscreen which is SPF 45, same from Nude again. కుంకుమాది తైలం దీని బ్రాండ్ నేను చెప్పలేను ఇది కూడా నేను కేరళ నుంచే తీసుకున్నాను అండ్ ఏ లిప్ స్క్రబ్ దిస్ ఇస్ ఫ్రమ్ మినీ సూ అండ్ అండ్ ఏ స్లీప్ ఆన్ క్రీమ్ విచ్ ఇస్ ఫ్రమ్ న్యూడ్ అండ్ అ అండ్ రోలర్ అండ్ ద లాస్ట్ బట్ నాట్ లీస్ట్ ఒక లిప్ మాస్క్ ఆర్ లిప్ బామ్ యూ కెన్ కాల్ ఓకే ఇట్స్ సాటర్డే మార్నింగ్ అరౌండ్ టెన్ ఇషి అవుతుందనమాట టైమ్ సో ఫ్రైడే వాజ్ అన్ వెరీ వెరీ హెక్టిక్ డే అనమాట నేను ముంబైకి ట్రావెల్ చేశాను సమ్ అఫీషియల్ మీట్స్ మీద అండ్ ఆల్సో ఇట్ వాజ వెరీ ఎర్లీ అండ్ ద లేట్ ఫ్లైట్ కాబట్టి నేను చాలా టయర్డ్ అయిపోయినా ద టయర్డ్ పర్సన్ ఇన్ మీ వాంట్స్ టు స్లీప్ బట్ మై బ్రెయిన్ ఆల్వేస్ సేస్ పదయింది ఇంకెంతసేపు పడుకుంటావు లే అని చెప్పి సో పోస్ట్ బ్రషింగ్ ద ఫస్ట్ థింగ్ దట్ ఐ డూ దట్ గోస్ ఆన్ మై స్కిన్ ఈజ్ అలోవేరా జెల్ అనమాట సో నేను ఇది మార్నింగ్ ఫేస్ వాష్ యూస్ చేసిన తర్వాత అలోవేరా జెల్ అంటిల్ ఐ టేక్ షవర్ ఇదే ఉంటుంది అండ్ ఐ హ్యాడ్ అ వెరీ బ్యాడ్ పింపుల్ సో దానికి నేనేం చేస్తాననేది నేను వీడియోలో చెప్తాను సో స్టేట్ ఏ ఉంటుంది ద రెగ్యులర్ ప్లాంట్ కేర్ అనమాట యాక్చువల్గా నేను వాటరింగ్ చేసి త్రీ డేస్ అయిపోయింది థర్స్డే ఫ్రైడే అండ్ ఈవెన్ వెనస్డే ఐ వాజ్ సూపర్ బిజీ విత్ ద వర్క్ అండ్ కొన్ని ప్రిపరేషన్స్ ఉండే దానికి ప్రిపేర్ అవుతున్నాయి అనమాట సో ఆల్ మై ప్లాంట్స్ నీడ్ వాటర్ వెరీ వెరీ బ్యాడ్లీ Thank you. యాక్చువల్గా మోహన్ ఇంట్లో ఉంటే నాకు ఈ పైన ప్లాంట్స్కి వాటరింగ్ చేయడం ఈజీ అనమాట సిన్స్ హీ స్టాల్ హీ విల్ డూ ఇట్ ఈజీలీ సో మోహన్ లేడు కాబట్టి ఐ హ్యావ్ టు డూ దిస్ జిమ్నాస్టిక్స్ ఫర్ టుడే అండ్ నేను లిక్షితని ఇంట్లో ఉన్నామన్నమాట లిక్స్తా వాజ్ మిస్సింగ్ మీ సో మచ్ డింట్ రియలీ వాంటెడ్ టు గో అవుట్ విత్ హర్ డాడ్

ఆల్ డన్ దిస్ ఫీల్ సో నైస్ అండ్ రిఫ్రెషింగ్ ఏంటో నాకు మార్నింగ్ లేగానే చూస్తే ఐ థింక్ యూ కెన్ సీ మై ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ దే వర్ వెరీ వెరీ బ్యాడ్ ఎంత టయర్డ్గా ఉన్నా నాకు ఈ ప్లాంట్ కేర్ చేసుకుంటే ఒక తెలియని పాజిటివ్ ఎనర్జీ పాజిటివ్ వైబ్స్ లాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట పోస్ట్ దట్ ఐ క్లీన్ ద ఎంటైర్ హౌస్ వైల్ మై ఫోన్ ఈస్ గెటింగ్ చార్జ్డ్ సో నేను అదంతా షూట్ చేయలేదు సేమ్ కంటెంట్ పోస్ట్ చేయాలని కూడా అనుకోవట్లేదు బట్ యా యర్ ఈస్ ద గ్లీమ్స్ ఆఫ్ మై క్లీన్ అండ్ నీట్ హౌస్ ఓకే బై ద టైమ్ నేను ఇల్లంతా క్లీన్ చేసి స్నానం చేసుకునేసరికి ఇట్ వాజ్ ఆల్మోస్ట్ వన్ థర్టీ అనమాట సో పోస్ట్ షవర్ స్కిన్ కేర్ వచ్చేసి ఫస్ట్ నా స్కిన్ మీద ఈ సిరమ్ యాడ్ చేస్తాను విచ్ ఈస్ ఫ్రమ్ న్యూడ్ రీవైట్నింగ్ సిరమ్ అనమాట స్కిన్ మీద ట్యాన్ ఉన్న డార్క్ స్పాట్స్ ఉన్న బ్లమిషెస్ ఉన్న దీంతో బాగా పోతుంది యాక్చువల్లీ నాకు ఇది బాగా పడింది సో న్యూడ్ ఈజ్ వన్ ఆఫ్ ద మిల్క్ బేస్డ్ ప్రోడక్ట్స్ అనమాట లైక్ గోట్ మిల్క్ కానీ కౌ మిల్క్ కానీ బఫెలో మిల్క్ ఇలా మల్టిపుల్ మిల్క్ బేస్డ్స్ మీద చేస్తారు సో దిస్ ఇస్ వన్ ఆఫ్ ద బెస్ట్ ప్రోడక్ట్ ఐ కుడ్ సే అండ్ నెక్స్ట్ ఐ అప్లై ఎస్పీఎఫ్ ఫార్టీ ఫైవ్ సన్ స్క్రీన్ ఎస్ ఇంట్లో ఉన్నా కూడా నేను సన్ స్క్రీన్ ఖచ్చితంగా అన్నమాట అండ్ దెన్ లేటర్ ఐ అప్లై ద మాయిశ్చరైజర్ విచ్ ఇస్ ఫ్రమ్ లాక్ మే పీచ్ మిల్క్ అండ్ లాస్ట్ గోస్ ఆన్ ద లిప్ బామ్ ఆర్ ద లిప్ మాస్క్ విచ్ ఇస్ ఫ్రమ్ డాట్ అండ్ కీ సో ఇఫ్ ఐ అట్ హోమ్ ఐ మోస్ట్లీ అవాయిడ్ స్టిక్స్ అనమాట లిప్ బామే యూస్ చేస్తాను ఓకే ఆన్ దిస్ నోట్ ఐ వాంటెడ్ టు టెల్ యూ ఆల్ గర్ల్స్ వన్ థింగ్ ఇన్ ఇన్ఫ్లుయెన్సర్స్ యూస్ చేస్తున్నారని కానీ వాళ్ళు ఏదో బ్రాండ్ ప్రమోట్ చేస్తున్నారని కాకుండా అసలు మీ స్కిన్ టైప్ ఏంటి మీరు అంటే మీకు ఎలాంటి ప్రోడక్ట్స్ పడతాయి మీ స్కిన్ ప్రాబ్లమ్స్ ఏంటి యాక్నే ఉందా లేకపోతే డార్క్ స్పాట్స్ ఉన్నాయా బ్లమిషెస్ ఉన్నాయా ఏంటి అని తెలుసుకుని ఒక ప్రోడక్ట్ని ట్రయల్ చేసి దాన్ని యూస్ చేయండి తప్ప డోంట్ గో విత్ ఎనీ ఆఫ్ ద ఇన్ఫ్లుయెన్సర్స్ ఆర్ ఎనీ ఆఫ్ ద టాప్ బ్రాండ్స్ విచ్ ఈస్ వెరీ మచ్ ఎక్స్పెన్సివ్ ఆర్ యునో కొన్నిసార్లు తక్కువ కాస్ట్ ఉన్న ప్రోడక్ట్స్ చాలా బాగా పనిచేస్తాయి ఎక్కువ కాస్ట్ ఉన్న ప్రోడక్ట్ స్కిన్కి అసలు పడవు ఎందుకంటే నేను ఇది పర్సనల్గా చాలా ఫేస్ చేశాను అన్నమాట సో యా డోంట్ గో విత్ ఎనీ ఆఫ్ ద టాప్ బ్రాండ్స్ ఆర్ డోంట్ గో విత్ ఎనీ ఆఫ్ ద ఇన్ఫ్లుయెన్సర్స్ ఆర్ ద యాక్ట్రెస్ మీకు నచ్చిన వాళ్ళు అది వాడుతున్నారు ఇది వాడుతున్నారు సో నేను వాడతా అని చెప్పి బ్లైండ్గా వెళ్ళిపోకండి నో వాట్ ఈస్ యువర్ స్కిన్ టైప్ నో వాట్ ఈజ్ యువర్ స్కిన్ ప్రాబ్లం నో వాట్ టు డూ అది ఫిజికల్గా చేయాలా ఆరెల్స్ కాస్మెటిక్స్ యూస్ చేస్తే తగ్గిపోతుందా ఆరల్స్ మనం ఒక డైట్ ఫాలో అవ్వాలా అనేది తెలుసుకున్న తర్వాతనే యూ ట్రై సంథింగ్ ఆన్ యువర్ స్కిన్ అనమాట ఓకే పోస్ట్ దాట్ ఐ ఆమ్ ఈ హర్ ఇన్ ద కిచెన్ విత్ మై డాటర్ బికాస్ నాకు ఆప్షన్ లేదు కాబట్టి అండ్ ఐ వాంటెడ్ టు స్పెండ్ టైమ్ అలాంగ్ విత్ హర్ టు వైఎల్ డూయింగ్ మై యాక్టివిటీస్ సో ఈరోజు రెసిపీ వచ్చేసి మాగాయి పప్పు అనమాట ఇది నేను యాక్చువల్గా ఇన్స్టాగ్రామ్లో చూశాను నార్మల్గా స్క్రోల్ చేస్తుంటే ఒక రీల్ కనిపించింది ఐ కుడెంట్ రెసిస్ట్ మై సెల్ఫ్ అండ్ వాంటెడ్ టు ట్రై దిస్ రెసిపీ సో ఇది చేసుకోవడం చాలా సింపుల్ కానీ ఎంత డెలిషియస్గా ఉందో ఐ కాన్ టెల్ యూ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ ఇంట్లో కొంచెం మా మాగాయ పచ్చడి కందిపప్పు ఉంటే సరిపోతుంది అనమాట కందిపప్పుని ముందు ఉడకపెట్టేసుకొని తాలింపు వేసుకొని మాగాయ పచ్చడి అండ్ పప్పుని కలిపి కలిపేసుకోవడమే వాటర్ కొంచెం యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు నాకైతే ఇది వన్ ఆఫ్ ద గోటు రెసిపీ అయిపోయింది అండ్ టు గో విత్ పెట్ నేను క్యాబేజ్ ఫ్రై చేస్తున్నాను అనమాట నా క్యాబేజ్ ఎక్కువ మెత్తగా ఉడికిపోయి ఫ్రై అయితే నచ్చదు సో ఆ క్యాబేజ్ క్రిస్పీనెస్ ఉంటుంది కదా అది ఆ ఉండాలన్నమాట సో ఎక్కువసేపు ఫ్రై చేయను ఇట్ టేక్స్ అరౌండ్ ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అంతే క్యాబేజ్ అండ్ చిల్లీస్ అండ్ వెల్లుల్లిపాయలు యాడ్ చేసి కొంచెం ఉప్పు కారం జీరా పౌడర్ వేసుకోవచ్చు బట్ నేను వేయలేదు అండ్ పప్పుల పొడి ఉంటుంది కదా పుట్నాల పప్పులతో పొడి చేస్తాం అది యాడ్ చేసుకొని మ్యాగీ మసాలా ఈజ్ ఆప్షనల్ మా ఆయనకు అది యాడ్ చేస్తే ఇష్టం కాబట్టి నేను యాడ్ చేశాను సో దట్స్ ఇట్ ద కుకింగ్ ఈజ్ కంప్లీటెడ్ విత్ ఇన్ లైక్ ఇది ఒక ఫైవ్ మినిట్స్ అదొక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో నాకు కుకింగ్ అయిపోయింది అనమాట సో ఐ డోంట్ టు గెట్ మోర్ టైర్డ్ కుకింగ్ సో మెనీ ఐటమ్స్ అండ్ ద లంచ్ వాజ్ సూపర్ డెలిషియస్ ఈ పప్పు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి ఎంత బాగుందంటే ఇట్ వాజ్ సో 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 డెలిషియస్ జస్ట్ పప్పు అప్పడం ఉన్నా సరిపోతుంది బై ద టైం మేము లంచ్ కంప్లీట్ చేసుకునేసరికి ఇట్ వాజ్ త్రీ థర్టీ అరౌండ్ అనమాట ఫ్రమ్ త్రీ థర్టీ టు సిక్స్ థర్టీ వీ హ్యాడ్ అ వెరీ గుడ్ స్లీప్ సో కాల్డ్ ద రెస్ట్ డే అనిపించింది సపోజ్ దట్ వీ హ్యావ్ బీన్ టు ఐక్యా యాక్చువల్గా ఇంటెన్షనల్గా వెళ్ళలేదు ఐక్యాకి జస్ట్ ఊరికే అలా వెళ్ళామంతే ఊరికే బయటకు వచ్చి వీ హ్యావ్ బీన్ దేర్ అనమాట ఐ వాజ్ సర్చింగ్ ఫర్ ఎ గుడ్ పిల్లోస్ సో నాకు ఐక్యాలో ఏమన్నా బాగుంటాయేమో అని చెప్పి చూద్దామని చెప్పి వెళ్ళాము బట్ పిల్లోస్ తప్ప అన్నీ తీసుకున్నా సో బికాస్ పిల్లోస్ వర్ వెరీ ఎక్స్పెన్సివ్ ఒక పిల్లో కాస్టెడ్ అరౌండ్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా దట్ వాస్ ద స్టార్టింగ్ రేంజ్ అనమాట సో ఐ డోంట్ రియలీ లైక్ ద ప్రైస్ నాట్ ద క్వాలిటీ దో సో వీ వాంటెడ్ టు సీ సంవేర్ ఎల్స్ యాజ్ వెల్ అండ్ ఐక్యా ఈజ్ బిట్ క్రౌడీ ఓవర్ ద వీకెండ్స్ స్టిల్ క్రౌడీ ఓవర్ ద వీకెండ్స్ ఎందుకో తెలియదు అండ్ ఐ ఆల్సో ఫీల్ ఒకవేళ సేల్ లేకుండా ఐక్యాకి వెళ్తే ఈవెన్ చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలా ఏమంటారు ప్రైజీగా అనిపించినాయి అనమాట దిస్ టైమ్ ఐ డోంట్ నో వై అండ్ ఐ లవ్ దిస్ ఐడియా కేన్ బాస్కెట్ లోపల ఇలా ఫ్లవర్స్ అరేంజ్ చేసి షో కేస్ చేయడం లైట్ పెట్టి ప్రాబబ్లీ ఐ ట్రై దిస్ కృష్ణుడు ఉన్నాడు కదా మా ఇంట్లో హాల్లో సో అక్కడ పెడితే ఇది చాలా బాగుంటుంది అనిపించింది మేబీ మేబీ వెన్ ఐ గెట్ సమ్ టైమ్ ఐ ట్రై దిస్ అండ్ ఐ పర్సనల్లీ లవ్ ఐ క్యాస్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనమాట ది లుక్ సో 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 రియల్ అండ్ వేజెస్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది బట్ ఎస్ హ్యాస్ టోల్డ్ ఇక్కడ సేల్ ఉన్నప్పుడే రావాలి ఆగస్ట్ సెప్టెంబర్ ఆ టైంలో సేల్ లేనప్పుడు వస్తే ఐ ఫీల్ ఎందుకో ఈసారి అయితే ఇంకా ప్రైజీగా అనిపించింది నాకు సో కొన్ని కావాల్సిన ఐటమ్స్ మటుకే తీసుకుని వీ జస్ట్ కేమ్ బ్యాక్ హోమ్ అనమాట నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు నాకు క్రాకరీ అంటే పిచ్చి రకరకాల క్రాకరీ కొనుక్కొని వాటిని యూస్ చేయడం వాడడం అంటే నేను కొన్ని అనుకున్నాను ఎందుకంటే నాకు మోడల్స్ బాగా నచ్చినాయి బట్ ద ప్రైజ్ వాజ్ టూ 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 హై అనమాట ఎవ్రీథింగ్ వాజ్ అబౌవ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ అట్లా ఉండింది సో నన్ను నేను చాలా కంట్రోల్ చేసుకున్నాను అనమాట ఐ షుడ్ నాట్ బై ఎనీథింగ్ అని అండ్ ఐ లవ్ దిస్ టేబుల్ క్లాత్ కలెక్షన్ ఫ్రమ్ ఐకియా బట్ ఐ డోంట్ నో ది ఆర్ లైక్ టూ ప్రైజ్ ఈ లుక్ ఎట్ ద ప్రైస్ ఇట్ వాజ్ ఆల్మోస్ట్ అరౌండ్ ఒక చిన్న క్లాత్కి ఐ హ్యావ్ టు పే టూ హండ్రెడ్ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అనమాట సో మోహన్ విల్ కిక్ మీ ఆఫ్ ఇఫ్ ఐ షాప్ సంథింగ్ లైక్ దిస్ సో ఆయనతోని తిట్లు తినడం నాకు ఇష్టం లేదు అండ్ ఇంత చిన్న ఐటమ్స్ మీద అంత డబ్బులు స్పెండ్ చేయడం అంతకంటే ఇష్టం లేదు సో సేల్ ఉన్నప్పుడు ఈసారి ఐక్యాకి వస్తాను ఏం కొన్నానో మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను అనమాట సో ద రైట్ టైం టు విజిట్ ఐక్యా ఐ విల్ ఆల్సో మేక్ వీడియో ఆన్ దిస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే లెట్ మీనూ ఇన్ ద కమెంట్ సెక్షన్ నేను ఈసారి ఐకేలో షాపింగ్ చేసినప్పుడు తక్కువ ప్రైస్లో ఎక్కువ ఐటమ్స్ ఎలా వస్తాయో చూపిస్తానమాట అండ్ ఐ హ్యావ్ ఆల్సో సీన్ సో మెనీ న్యూ వర్షన్స్ లైక్ లేస్ లేటెస్ట్ కలెక్షన్స్ ఇది జూట్ మ్యాట్స్ కానీ ఇదివరకు మ్యాప్కిన్స్లో ఉండేవి ఇప్పుడు మ్యాట్స్లో డిజైన్ చేశారనమాట అండ్ ఫైనలీ సెక్షన్ సెక్షన్కి అయితే వచ్చేసాం పిల్లోస్ క్వాలిటీ వైజ్ బాగున్నాయి కానీ ప్రైస్ వైజ్ నాకు అస్సలు నచ్చలేదు సో కర్లాన్లో కానీ ఆరెల్స్ బాంబే లో కానీ ఐ థింక్ దీనికంటే బెటర్గా వస్తాయేమో అని నాకు అనిపించింది బ్యాక్ టు హోమ్ అనమాట సో వచ్చేటప్పుడు ఆన్ ద వేలో మాకు మణికొండకు దగ్గరలోనే ఈ ఒక దోశ సెంటర్ ఉంటుంది మనా దోశ సెంటర్ అని చెప్పి అక్కడ వెరైటీస్ ఆఫ్ దోశస్ దొరుకుతాయి అనమాట సో చాలా రోజులైంది బయట తిని స్పెషలీ ఆన్ ద టిఫిన్ సెంటర్స్ ఆర్ దోశ పాయింట్స్ సో ఐ హ్యాడ్ మై ఫేవరెట్ కేరళ దోశ సో నాకు వీళ్ళ దగ్గర చట్నీస్ ఇష్టం ఆల్ ద కలర్స్ ఆఫ్ చట్నీస్ ఉంటాయి రెడ్ వైట్ ఆరెంజ్ గ్రీన్ సో ఐ హ్యాడ్ మై ఫేవరెట్ కేరళ దోశ అండ్ వెంట్ బ్యాక్ హోమ్ అండ్ ద ఫైనల్ స్కిన్ కేర్ రొటీన్ విచ్ ఇస్ ద నైట్ స్కిన్ కేర్ అనమాట సో ఐ వాష్ మై ఫేస్ ఏదైనా మేకప్ ఉంటే మేకప్ రిమూవ్ చేసేసి యూజువల్గా ఆఫీస్ డేస్లో సో ఐ వాష్ మై ఫేస్ విత్ ద మమ్మ అర్త్ ఫేస్ వాష్ అనమాట సో నాకు ఇది బాగా పడింది చాలా స్మూత్ ఉంటుంది స్కిన్ మీద అండ్ దెన్ ఐ అప్లై కుంకుమాది తైలం ఆన్ మై నెక్ నేను లాస్ట్ రీసెంట్ బ్లాగ్స్లో కూడా చెప్పాను కదా నా నెక్ చాలా ట్యాన్ అయిపోతుంది డార్క్ అవుతుంది అని చెప్పి అది మల్టిపుల్ రీజన్స్ అవ్వచ్చు ఒకటి వెయిట్ గెయిన్ రెండు హార్మోనల్ ఇంపాక్ట్స్ లైక్ నా పీరియడ్ టైమ్స్లో నాకు బాగా డార్క్ నెక్ లాగా కనిపిస్తుంది అనమాట అండ్ వచ్చేసి మన ఫుడ్ హ్యాబిట్స్ లైక్ ఇఫ్ ఇన్ కేస్ ఇమ్యూన్ ఒకవేళ తక్కువ ఉన్న ఆర్ ఎల్స్ ఇన్సులిన్ లెవెల్స్ పెరుగుతున్న డార్క్ నెక్ అవుతుంది సో కుంకుమాది తైలం ఏంటంటే డార్క్నెస్ డార్క్నెస్ని రెడ్యూస్ చేస్తుంది ఇట్స్ నాట్ ఎ పర్మనెంట్ సొల్యూషన్ డో బట్ ఎస్ నేను ప్రెగ్నెన్సీ టైంలో యూస్ చేసేదాన్ని అది బాగా వర్క్ అయింది అనమాట అండ్ నా ఫుడ్లో కూడా నేను చాలా చేంజెస్ చేశాను టు ఇంప్రూవ్ ఎట్ అండ్ దెన్ లేటర్ ఐ యూజ్ ఎ లిప్ స్క్రబ్ అండ్ దెన్ అప్లై లిప్ అమ్ నైట్ క్రీమ్ కూడా అప్లై చేస్తాను అనమాట అండ్ ద లాస్ట్ థింగ్ దట్ ఐ డూ ఇస్ యాడింగ్ ఎ పింపుల్ ప్యాచ్ టు మై పింపుల్ ఎస్ నాకు పీరియడ్ టైం దగ్గరలో ఉంది అన్నప్పుడు నాకు పింపుల్స్ చాలా బంబాట్ చేస్తాయి అనమాట స్కిన్ మీద సో టు టేక్ కేర్ అండ్ అవి ఎక్కువ పెరగకుండా ఉండడానికి నేను ఈ పింపుల్ ప్యాచ్ యూజ్ చేస్తాను సో ఇది మీకు ఆన్లైన్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది నేను నన్ను ప్యాక్ చేయడానికి కూడా ట్రై చేస్తాను ఈ ప్యాచ్ని ఇట్ విల్ హెల్ప్ యూ టు రెడ్యూస్ ద ఇన్ఫ్లమేషన్ అండ్ ద పెయిన్ పింపుల్ ఉన్నప్పుడు పెయిన్ ఉంటుంది కదా అది కూడా రెడ్యూస్ అవుతుంది అండ్ తొందరగా పింపుల్ మాడిపోతుంది అనమాట పింపుల్ ప్యాచ్ వల్ల ఇది నైట్ టైం వేసుకుని ఓవర్ నైట్ నేను వదిలేస్తాను అండ్ ఎస్ న్యూడ్ క్రీమ్స్ ఎవరైనా మిల్క్ బేస్ ప్రోడక్ట్స్ మీకు బాగా పడుతున్నాయి అన్న వాళ్ళు ఖచ్చితంగా యూ కెన్ డెఫినెట్లీ ట్రై ద న్యూడ్ ప్రోడక్ట్స్ అనమాట ఐ మీన్ లవ్ విత్ దెమ్ ఐఎమ్ యూజింగ్ ఇట్ ఫ్రమ్ పాస్ టూ ప్లస్ మంత్స్ ఇట్ గేవ్ మీ ఏ గ్రేట్ రిజల్ట్స్ అండ్ స్కిన్ లోపల నుంచి కూడా బాగుండాలి అని అంటే గ్లోగా ఉండాలి అని అంటే ఇట్ ఈస్ ఆల్వేస్ ఇంపార్టెంట్ టు మేక్ యుర్ సెల్ఫ్ బీ హైడ్రేటెడ్ ఆల్ ద టైమ్ నేనైతే డేలో అట్లీస్ట్ త్రీ టు ఫోర్ లీటర్స్ ఆఫ్ వాటర్ కన్స్యూమ్ చేయడానికి ట్రై చేస్తున్నానమాట సో యా దాట్స్ మై స్కిన్ స్టోరీ అండ్ దాట్స్ మై స్కిన్ కేర్ అండ్ దాట్స్ మై సాటర్డే ఈ వీడియో ఇంతటితో సమాప్తం సీ ఆల్ ఆన్ ద నెక్స్ట్ వీడియో రియలీ వెరీ సూన్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ టిల్ ద ఎండ్ ఐ హోప్ యు లవ్ మై కంటెంట్ ఇఫ్ ఎస్ ప్లీజ్ టు లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ బాయ్ పడుకోవాలియచ్చేది మెల్లగానే నానా ఏమంటుంది నానా